నిందించకు ఏ రోజుని అందించు ఆనందాన్ని, ఓదార్పులో ఏమున్నది నీ.
Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కమెంట్లో షేర్ చేయండి. బ్లాగ్స్ కూడా ఈ మధ్య చాలా రోజులు అవుతుంది కదా. సో ఏంటి అంటే ఫెస్టివల్కి వెళ్ళొచ్చాక కొంచెం సిక్ అయ్యి ఉండే, ఇంకా మళ్ళీ వ్లాగ్స్ అంటే కొంచెం ఇబ్బందిగా ఎడిట్ చేయడం, పోస్ట్ చేయడం కూడా ఇబ్బంది అవుతుందని చెప్పేసి వ్లాగ్స్ పోస్ట్ చేయలేదు. సో తెలుసు కదా, డైలీ ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ నేను ఫెస్టివల్ అయినా పోస్ట్ చేస్తున్నాను, ఆల్మోస్ట్ చేయడానికి ట్రై చేస్తున్నాను. బట్ కొంచెం హెల్త్ సపోర్ట్ చేయట్లేదు. ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్కి మన ఛానల్లో బ్లాగ్స్ అనేవి పోస్ట్ అవుతాయి. షార్ట్స్ సెవెన్ టు ఎయిట్ టైంలో పోస్ట్ అవుతాయి. సో అందరు చూసి సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నన్ను ఆదరిస్తారని కోరుకుంటున్నాను. మన channel two K subscribers complete అయిపోయిందనమాట. సో చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అసలు ఎంత హ్యాపీగా ఉందంటే అది నేను మాటలో చెప్పలేను. ప్రతి ఒక్కరికి each and every one heartfully thank you అండి. సో ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, వ్లాగ్స్ అనేవి డైలీ వ్లాగ్స్ అనమాట. ఇంట్లో రొటీన్గా వ్లాగ్స్ ఎలా చేసుకోవాలని చాలా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే లైక్ చేయండి, అలాగే వీడియో చివరి వరకు చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నచ్చినట్లయితే. సో అదే అనమాట ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మా ఆదివాడిని ఆఫ్టర్నూన్ ఇంటికి తీసుకొచ్చినాక నా వర్క్ చూడండి. తినేసారు అంతా, కింద పోసేసారు, తిన్నాక తిన్నది పోసేసారు కిందంతా. సో మళ్ళీ ఒకసారి ఇల్లు ఊడుద్దామని చెప్పేసి ఆఫ్టర్నూన్ వచ్చేసి టూ అవుతుంది. వాడు రావడానికి వన్ అయిపోయింది. ఇంకా వన్ టు టూ వరకు కొంచెం తినేసి అటు ఇటు వాళ్ళు ఆడుకున్నారు. ఆడుకున్నాక ఇంకా ఇల్లంతా జిగ్జాగ్గా ఉందని చెప్పేసి ఇల్లు అయితే ఊడ్చేస్తున్నాను. ఫస్ట్ ఇల్లు ఊడ్చినాక పని చేద్దామని చెప్పేసి మా వాళ్ళు ఇక్కడ బొమ్మను ఏం చేశారంటే తల, చేతులు, ముండం అన్నీ తీసేసి ఫ్రిడ్జ్లో దాచిపెట్టారు. ఎండ కొడుతుందంట, పాపకి ఎండ వస్తుందమ్మా అని చెప్తున్నారు, ఉక్కుతుంది అని ఫ్రిడ్జ్లో పెడుతున్నారు అనమాట. సో అలా ఉంది మా వాళ్ళ తెలివి. నేను వచ్చేసి వెతకాల ఇప్పుడు అది ఎక్కడ ఉందా అని చెప్పేసి, మళ్ళీ పెట్టేయకపోతే ఏడుస్తూ ఉంటారు. ఏంటో ఏమో చూస్తుండగానే హాఫ్ డే స్కూల్స్ ఏమో కానీ సెవెన్ థర్టీ టు సెవెన్ థర్టీకి వంట చేసి పంపించేసేసరికి గాల్లో ప్రాణాలు గాల్లోనే కలిసిపోతున్నాయి అనమాట. ఇంకా తొందరగా లే తొందరగా లేవడం అంటే లేస్తూనే ఉన్నాము. ఎంత లేచినా కూడా కొన్ని కొన్నిసార్లు ఏంటంటే పని అవ్వదు, పని అవ్వక టైము కుదరదు. సో కానీ ఈ హాఫ్ డే స్కూల్స్ ఎందుకు వచ్చాయా అనిపిస్తుంది ఇప్పుడైతే. ఇక వచ్చిన దగ్గర నుంచి మా వాళ్ళు సతాయించడము, ఇంకా తినడు టైంకి, మెల్లగా ఉండడు. అదిగో చూడండి ఎలా రన్ చేస్తున్నారు, ఒక్క చోట ఉండరు అసలు, ఆగమాగం చేస్తుంటారు. కొంచెం ఎక్కువే సతాయిస్తున్నారులేండి. ఇంకా పాపం టీచర్లు వాళ్ళు కూడా వాళ్ళు వన్ ఇయర్ అంతా చెప్తూనే ఉన్నారు కదా, వాళ్ళకు కూడా కొంచెం రెస్ట్ కావాలి కదా. సో మన పిల్లల్ని మనం చూసుకోవాలి కదా, అదనమాట. కానీ పిల్లలు, మీ పిల్లలు కూడా ఇంతేనా కమెంట్ చేయరు. ఎంత అంటే నైట్ టెన్ వరకు సతాయిస్తారు. మార్నింగ్ లేవమంటే ఒక్కొక్కరికి నైన్ టెన్ కావాలన్నమాట, అలా చేస్తారు. సో చాలా అంటే చాలా సతాయిస్తున్నారు, అరవడము, కొట్టడము. అసలు అమ్మ హోంవర్క్ రాయడానికి మా వాడికైతే ఇంకా వాడిని బ్రతిమలాడాలన్నమాట మేము. అలా ఉంది మా ఇంట్లో సిచ్యువేషన్ అయితే. హాఫ్ డే స్కూల్స్ ఏమో కానీ నా తల ప్రాణాలు తోక్కొచ్చేస్తున్నాయి అనమాట. అంటారు కదా, గాల్లో ప్రాణాలు గాల్లో పోతున్నట్టే ఉంది నాకైతే. అంతా కొత్త కొత్తగా అంటే పిల్లలు చేసే అల్లరికి కొంచెం ఎక్కువ సిక్ అయిపోతున్నాను, కొంచెం హెల్త్ కూడా బాగాలేదనమాట.
సో అది ఈరోజు వ్లాగ్ అయితే ఆల్మోస్ట్ అంతా చెప్పేశాను ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని వ్లాగ్స్ చూడండి. So daily evening eight o'clock post అవుతాయి. ఒకవేళ మీకు నోటిఫికేషన్ కనుక రాకపోతే, గంట బెల్ని క్లిక్ చేయకపోతే నోటిఫికేషన్స్ రావు. రా రాకపోతే మితాన్ షాదీ అని సెర్చ్ చేస్తే మనదే వస్తుంది అనమాట. సో మితాన్ షాదీ అని సెర్చ్ చేసి చూడండి డైలీ వ్లాగ్స్. లేదా ఇంకో చూడండి మా వాడు ఎలా చేస్తున్నాడో అలా ఉంటుందన్నమాట. కనీసం వ్లాగ్స్ కాదు కదా, ఇంకా ఇంకే షార్ట్స్ తీసుకోవడానికి కూడా టైం ఇవ్వట్లే. వాడు ఆఫ్టర్నూన్ వచ్చేస్తున్నాడు, ఆ టైంకి ఇంకెక్కడ పని అవుతుందండి. పని అయ్యేలోపు వాడు వచ్చేసింది ట్వెల్వ్ థర్టీకి. వాడికి ఇంకా ట్వెల్వ్ థర్టీకి వచ్చేస్తే ఇంకా అప్పటి నుండి నన్ను సతాయించి సతాయించి పెడుతున్నారు, చాలా సతాయిస్తున్నారు. ఏంటమ్మా పిల్లలు లేనప్పుడు పిల్లలు ఉంటే బాగుండు అనిపించేది, కానీ పిల్లల్ని చూస్తుంటే ఇప్పుడు తల ప్రాణం తోక్కొచ్చేస్తుంది. వాళ్ళు చేసే అల్లరి, వాళ్ళు తీస్తా నేను పెడతా ఉంటే వాళ్ళు తీయడము, ఇంత చాలా ఇబ్బంది పెడుతున్నారు. కానీ కాసేపు వాళ్ళు సైలెంట్గా ఉంటే మనసు రిసీవ్ చేసుకోదు, ఎందుకో తెలీదు. పేరెంట్స్ ఎవరైనా సరే అంతే, పిల్లలు సందడిగా ఉన్నప్పుడు కోపం వచ్చినా వాళ్ళు చేసేవి చిలిపి పనులు గుర్తొచ్చినప్పుడు నవ్వు వస్తుంది. కానీ ఎక్కువగా సతాయిస్తూ ఉంటే బెదిరించడం అనేది కామన్ ఎవరమైనా. ఇంకా అలా ఉందన్నమాట. అంతే కదా, మీరేమంటారు కమెంట్ చేయండి జర కింద. సో మన ఛానల్ అయితే టూ కే ఫ్యామిలీ కంప్లీట్ అయిపోయింది. అదైతే నిజంగా అంటే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయని విధంగా నాకు వచ్చారనమాట సబ్స్క్రైబర్స్. సో ప్రతి ఒక్కరు ఇలాగే వ్లాగ్స్, డైలీ వ్లాగ్స్ చూసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. సో ఇంకా ఏమైనా కావాలి అని అంటే మన ఛానల్ ద్వారా కుకింగ్ కానీ, ఇంకా వ్లాగ్స్లో కానీ, ఇంకేమైనా ప్రాంక్స్ కానీ ఏమైనా కావాలి అంటే కమెంట్ చేయండి, తప్పకుండా మనం చేద్దాం అవి. సో అదే అనమాట. ప్రజెంట్ అయితే ప్రస్తుతానికి నా పరిస్థితి ఇలా ఉంది. మా వాళ్ళతో వాళ్ళు ఆడుకుంటున్నారు, ఫుట్బాల్, వాలీబాల్ అన్ని గేమ్స్ ఆడుకుంటున్నారు అనమాట. చిన్నప్పుడు నేను ఆడలేదు ఎక్కువగా గేమ్స్, సో ఇప్పుడు మా వాళ్ళు ఆడిపిస్తున్నారు. అలా ఉంది. టైంకి తిందామన్నా తినడానికి ముందే ఏం కొట్టుకుంటారు, ఎక్కడ కొట్టుకుంటారు అని భయం వేస్తుంది. చూసారు కదా, చెత్త చాట తీసుకొచ్చి మా వాడు హాల్లో వేసాడు. అది నేను చేతిలో పట్టుకొని ఇల్లు ఊడుస్తున్నాను. మా చిన్నబాబు అయితే బాగా మా మొండి వాళ్ళగా తయారవుతున్నాడు ఫ్రెండ్స్. ఏంటో చెప్పండి కొంచెం వాడికి ఏదో ఒకటి. ఫైనల్లీ ఇల్లు ఊడ్చడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇల్లు ఊడ్చేసినాక ఇంకా అంటే ఇంక ఈవినింగ్ అవుతుంది కదా, ఇల్లు మళ్ళీ అలాగే ఉంటే బాగోదు కదా. డ్యూటీలోకి వెళ్ళొచ్చిన వాళ్ళు ఏమంటారు, ఇంట్లోనే కదా ఉంటున్నావు, ఇల్లు ఊడ్చుకోవచ్చు కదా అంటారనమాట. సో ఇంట్లో కూర్చొని చేసే పని ఎవరు చూడరు, కానీ ఇంట్లోనే కదా ఉంటున్నావు ఇల్లు ఊడ్చుకోవడానికి ఏమి అని అంటారు. నోట్లో I mean మాట వచ్చింది కదా అని చెప్పేసి అనేస్తూ ఉంటారు చాలామంది. మా వాళ్ళైతే అలా అనర్లేండి, కానీ ఇంకా నాకే అనిపించుకోవడం ఎందుకులే అని చెప్పేసి ముందుగానే ఊడ్చేసి పెట్టేసుకున్నాను ఊడ్చేసి పెట్టేసుకున్నాను. ఇంకా కొంచెం బట్టలు ఉంటే కూడా అవి కూడా తీసేసి ఫోల్డ్ చేస్తున్నాను.
అలా అన్నమాట. ఎలా ఉందంటే ఇప్పుడు మన పరిస్థితి, ఇంట్లో ఉంటున్నామన్న పేరే కానీ కనీసం కూర్చొని కాస్త రెస్ట్ తీసుకునేంత టైం ఉండదు. ఏంటో ఏమో అనిపిస్తుంది ఒక్కోసారి ఆడపిల్ల జీవితాలు. ఇంతసేపు ఎవరో ఒకరి మీద డిపెండ్ అవ్వడమే, పిల్లల కోసం మనం సాక్రిఫైస్ చేయడానికి పుడతారేమో ఆడవాళ్ళు అనిపిస్తుంది. మగవాళ్ళు చేస్తారు, చేయరు అని కాదు, బట్ ఆడవాళ్ళు ముక్కు ముఖం తెలియని వాళ్ళని చూసి పెళ్లి చేసుకొని అలా వచ్చి వాళ్ళ తల్లిదండ్రులను వదిలేసి అడ్జస్ట్ అవ్వడానికి టైం తీసుకొని అడ్జస్ట్ అవుతూ అదే భర్త పిల్లలే సర్వస్వంగా భావిస్తూ కన్న తల్లిదండ్రుల దగ్గరికి అదే పుట్టినింటికి కూడా చుట్టంలా వెళ్తుంది చూడు, అది దౌర్భాగ్యం అంటే. వాస్తవానికి పుట్టినిల్లు అనేది మగాడికి శాశ్వతం, పుట్టిన దగ్గర నుంచి అదే ఇల్లు అనమాట. కానీ ఆడపిల్లకి అలా కాదు కదా. సో ప్ర చేసే ప్రతి పనిలో మా అమ్మ ఇలా చేస్తుంది, మా అమ్మ అయితే ఇలా తినిపించేది, మా అమ్మ అయితే ఇలాగే చేసేది, అప్పుడు నేను ఎందుకు అర్థం చేసుకోలేదని రియలైజ్ అయిన ఆడవాళ్ళు చాలామంది ఉంటారు. తల్లి మీద ఉన్నప్పుడు అది తెలియదు అనమాట. ఆ బాండింగ్ అనేది ఎలా ఉంటుందంటే అది మాటల్లో వివరించలేము. తల్లి అనేది ఒక ఎమోషన్, తల్లిదండ్రి అనేది ఎన్ని చేసినా కూడా కడుపులో దాచుకుంటారు. అదే సమ్ ఇంకా ఉంటారు కదా మామూలుగా ఇప్పుడు అత్త మామ ఇంకా వాళ్ళకి కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి కదా. సో వాళ్ళైతే కొంచెం ఎక్కువగా కోపాన్ని చూపించడం, వాళ్ళు ఇంకోసారి ఆ పని చేయకూడదు అని చెప్పేసి చూపిస్తారు. కానీ తల్లిదండ్రి కొంచెం ఎక్కువ ఎమోషన్ చూపిస్తారు కాబట్టి ఆ బాండింగ్ అనేది లైఫ్లో ఆడపిల్ల మర్చిపోలేదు. కానీ పుట్టినింటికే చుట్టంలా వచ్చే దౌర్భాగ్యం ఎవరికైనా ఉందంటే అది ఆడపిల్లకు మాత్రమే. ఏమంటారు, మీరేమంటారు కమెంట్ చేయరు. సో అదనమాట ఈరోజు బ్లాగ్లో చెప్పాలని. మా వాడు చూడండి ఇంకా కింద పీట వేసుకొని పైన ఏం చేస్తుంది మా అమ్మ అని చెప్పేసి ఎక్కేసి చూస్తున్నాడు. ఏంటో ఏమో ఎవరి పిచ్చి వాళ్ళకి ఆనందం. ఏమంటారు ఫ్రెండ్స్? జర్ర లైక్ చేయకుంటే లైక్ చేసి వీడియో చూడరాదురే, లాస్ట్ వరకు చూసి స్కిప్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే గంట బెల్ని కూడా క్లిక్ చేయండి, గంటను కూడా కొట్టిరనుకో మీకు మన ఛానల్ ద్వారా వచ్చే వీడియోస్ అన్ని నోటిఫికేషన్లో వస్తాయి కదా ఫ్రెండ్స్. ఎందుకు ఫ్రెండ్స్ బతిలాడించుకుంటారు, మనీ ఏం ఖర్చు అవ్వట్లేదు కదా. సో ప్లీజ్ దయచేసి లైక్ చేసి వీడియో ఎండ్ వరకు చూసి సబ్స్క్రైబ్ చేసి గంట బెల్ని కూడా క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. ఏమంటారు? కరెక్ట్ బాగానే చెప్పాను కదా, సో కరెక్టే కదా నా అనాలి అనుకున్నాను, ఇది వచ్చేసింది అదే అనమాట. ఫైనల్లీ అయితే ఇంకా కిచెన్ కూడా క్లీన్ చేసేసాను, ఇంకా అది కూడా అయిపోయింది. ఇంకా మా వాళ్ళకైతే ఇంకేదైనా స్నాక్స్ వేసి ఇవ్వాలి. వీడియోలు ఎంత అవుతుంది కాబట్టి అదంతా క్యాప్చర్ చేస్తానో లేదో తెలియదు, కానీ మర్చిపోకండి మన ఛానల్లో ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ అయితే వీడియోస్ పోస్ట్ అవుతాయి. లాంగ్ వీడియోస్ అవ్వకపోయినా షార్ట్ అయినా అప్లోడ్ ఇస్తాను కంపల్సరీ. సో మితాన్ షాది అని సెర్చ్ చేస్తే యూట్యూబ్లోకి వెళ్ళి మన ఛానల్ వస్తుంది, ఓపెన్ చేసి చూడండి. మీరు గంట బెల్ని క్లిక్ చేస్తే కంపల్సరీ నోటిఫికేషన్ వస్తుంది. సో లై సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఎలా ఉంది వీడియో నచ్చినట్లయితే కమెంట్ చేయండి, ఎట్లా అనిపించింది ఏంది అనేది. మీరు కూడా I mean మీరు కూడా అలాగే అనిపిస్తుందా అమ్మ నాన్నల గురించి ఒకసారి చెప్పండి. నాకైతే అనిపిస్తుంది చాలాసార్లు. మా నాన్న అయితే నేను నా పెద్ద కొడుకు కడుపులో ఉన్నప్పుడు కూడా నేను అన్నం తినకుండా పడుకుంటే కాళ్ళు నొప్పి వస్తున్నాయని కాళ్ళు ఒత్తేసి ఏ నైట్లో అయినా కాళ్ళు ఒత్తేవాడు. అన్నం తినకుండా పడుకుంటే ఇంకా మంద దగ్గర నుంచి నైట్ గొర్రెల మంద దగ్గర పొలాల దగ్గర పడుకునే వాళ్ళు. నైట్ టెన్ లెవెన్కి వచ్చైనా కూడా తినిపించేవాడు అనమాట నాకు. అది బాగా గుర్తు. పాల పెరుగు మీద మీగడేసేసి తినిపించేవాడు. సో ఆ ఎమోషన్ అనేది చాలా దొర ఈ డేస్లలో దొరకవు అసలు అని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు కూడా అంత ఓపిక ఉండదు, అంత ఓపికగా చేసే అంత ఓపిక ఉండదు. సో అలా అన్నమాట. మా ఫాదర్ అయితే అలా చేసేవారు. పెద్దబాబు కడుపులో ఉన్నప్పుడు కొంచెం కాళ్ళు ఎక్కువగా లాగేవి. సో తనైతే ఏ టైం అయినా నేను నిద్రపోయే వరకు కాళ్ళు ఒత్తుతూనే ఉండేవాడు. అలాగే నా కాళ్ళ దగ్గర పడుకునేవాడు. చిన్న బాబు అప్పుడు, పెద్ద బాబు అప్పుడు, చిన్న బాబు అప్పుడు కొంచెం ఎక్కువ రోజులు ఉండలేదులే మా వారి దగ్గర, నైన్ మంత్స్ పడ్డాకే వెళ్ళాను. బట్ మా వారు అంతే, మా సేమ్ మా ఫాదర్ లానే అనమాట. తను కూడా చాలా చేస్తాడు. అది అనేది మీతో నేను తర్వాత షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఫాదర్ లైక్ టాపిక్ వచ్చింది కాబట్టి నేను అది చెప్పాను. అమ్మ అయినా నాన్న అయినా ఏమన్ ఇంకా కష్టం సుఖం రెండు విధాలుగా అనమాట. పురుడెల్ పురుడు అయిన తర్వాత కొడుకో కూతురో వచ్చాక అదొక సంతోషము. కడుపులో ఉన్నప్పుడు ఎట్లా ఎలా అవుతుంది ఏంటి అసలు, ఆ తర్వాత అసలు ఉంటామా లేదా అని కూడా తెలియదు. కానీ అమ్మ లైఫ్ని సాక్రిఫైస్ చేసి బిడ్డకు జన్మనిస్తుంది. సో అది కదా ఫ్రెండ్స్. నేనైతే చాలా అంటే చాలా మా పిల్లలు చిన్న పెద్ద బాబు అప్పుడు కొంచెం బ్లడ్ తక్కువగా ఉందని చెప్పేసి కొంచెం అన్ని అన్ఈజీగా, అంటే ఎంత అన్ఈజీగా అంటే ఆ టైంలో ఉన్న అసలు ఎంత టెస్ట్ తీసుకుంటే అంత బాగుండు అనిపిస్తుంది అనమాట. సో ఎక్కువగా అమ్మ వాళ్ళ ఇంట్లోనే పెద్ద బాబు అప్పుడు వెళ్ళాను. చిన్న బాబు అప్పుడైతే ఇంకా వాళ్ళకు కూడా స్ట్రెస్ ఇవ్వదలుచుకోలేదు. సో ఇంకా వాళ్ళు కూడా చిన్నప్పటి నుండి చేస్తూనే ఉన్నారు కదా, ఇంకా వాళ్ళ కనీసం వాళ్ళకు కూడా కొంచెం ఇవ్వాలి కదా అని చెప్పేసి చిన్న బాబు అప్పుడు మంత్స్ నైన్ మంత్స్ పడినాక వెళ్ళాను అనమాట డెలివరీ టైం ముందులోకి. అది ఫ్రెండ్స్, మీరు కూడా అలాగే చేస్తారా? మీ డాడీ కూడా ఇంకా ఇప్పుడు కూడా అలాగే చేస్తాడు. ఇప్పటికి కూడా మా నాన్న అయితే లైక్ చిన్న చంటి పాపలాగా చూస్తాడనమాట. ఇక్కడ నాకంటే మా పిల్లల మీద ఎక్కువ ఎఫెక్షన్ చూపిస్తాడు. పిల్లలు పిల్లలు అని చెప్పేసి వాళ్ళ మీదనే అనమాట, వాళ్ళనే అడుగుతుంటాడు. Thanks for watching. Please నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.